వర్షాకాలం వచ్చినా గిరిజనులకు నీటి కష్టాలు తప్పడం లేదు. కిలోమీటర్ల మేర తాగునీటి కోసం అవస్థలు పడుతున్న పరిస్థితి వికారాబాద్ జిల్లా పరిధిలోని సంగయ్యగుట్ట తాండా అనుబంధ గ్రామమైన తొప్పర్లగడ్డ తాండవలో నెలకొంది. తాగునీటి కోసం గిరిజనులు పడుతున్న బాధలు అన్నీ ఇన్ని కావు. తాగునీరు కావాలంటే కిలోమీటర్ల మేర నడవాల్సిందే. మిషన్ భగీరథ పథకం నల్లలకే పరిమితమైందే తప్ప చుక్క నీరు రావడం లేదని గ్రామస్తుల ఆవేదన అంతా ఇంతా కాదు. సుమారు 50 గిరిజన కుటుంబాలు ఉంటున్న ఈ తాండావాసులు ప్రతిరోజు త్రాగునీటి కోసం సాహసం చేయాల్సిందే. ప్రభుత్వం తొప్పర్లగడ్డ తాండా నీటి సమస్యపై దృష్టి సారించాలని తొప్పర్లగడ్డ తాండా వాసులతో పాటు INDIA NOW news సైతం డిమాండ్ చేస్తోంది.
అంటే 5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు వస్తున్నది సార్. మాకు ఏమన్నా నీళ్ళ గురించి తాండకు సాయం చేయాలి. టాకీ అయినా ఏమైనా కట్టేసి నీళ్ళ సాయం చేయాలి. ఈ బోర్కు ఆ బోర్కు ఐదు ఐదు పర్రు ఉరుకుతున్నారు. ఈ బోర్ కాడ ఆ బోర్ కాడ నీళ్ళది చాలా తక్లీఫ్ ఉంది సార్. నీళ్ళ గురించి మాకు సహకారం చేయాలి. ఊళ్ళో ఒక బోర్ లేదు, వాటర్ టాకీ లేదు. కేసీఆర్ టాకీ ఉండదు, కేసీఆర్ టాకీ ఉండదు. ఒకనాడు వస్తుంది, ఒకనాడు రాదు. ఏడ వాళ్ళకి దాన్ని మూడు మూడు తినాలి అక్కడనే.
ఇప్పుడు మాకు బోరు నీళ్ళు కావాలి. మేము పరుగు దూరం పోయి పరు దూరం పోతున్నాం, పోయి నీళ్ళు తెస్తున్నాం. అట్లా దూరం పోతున్నాం. ఇక్కడ అంటే నేను ముంగర తండలకు పోతున్నాం. 2 కిలోమీటర్లు పోతున్నాం ఎగతుడు. ఇక మరి మేము ఎట్లా బతకాలి? మాకేం కాళ్ళు వస్తుంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి. ఇక ఎక్కడ పోయినా ఎవరి మీద పోయి తెస్తామా, కింద పడతాం. ఖాళీ ఇక చేతులు ఇక రాజ్య ఆయాస పడాలి. ఏం చేయాలి? ఇక మాకు చేత కాదు. తేవాలంటే అంత దూరం.
ఎవరు తిడితే కూడా వాళ్ళ తిట్లు పడి ఇక తాగుతుంటాం సార్. ఏం చేయాలి ఇక? ఇక ఇది ఇంత నీళ్ళది ఏము ఇది వద్దు, కానీ ఒక నీళ్ళది సజారీ చేసింటే మాకు మీకు చాలా పుణ్యం వస్తుండే.
ఇప్పుడు మా తండాలో చాలా ఘోరంగా పరిస్థితి అయింది. మా తండా నీళ్ళు రాకొచ్చింది. బోరు ఉండే కానీ వేరే వాళ్ళు మా పొలంలో కొట్టుకున్నామని వాళ్ళు తీసుకున్నారు సార్, గుంజుకున్నారు. ఇప్పుడైతే మా తండాకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్. నీళ్ళు లేక వేరే తండా నుంచి, వేరే ఊరు నుంచి తీసుకొస్తున్నాం సార్. బోరు కావాలని కోరుకుంటున్నాం సార్.
6 महिना दाड़ेती एमएलए इलेक्शन वेनाती पाणीरो घणो गोरंगा वेला हेरो। कतो हमनुन मीडिया वाला भी कोई पटिंच रे।
जमा सार काई पाणी पाड़ा, कतरा दाड़ पाणी पाड़ा हम, पाणी किचड़े मा।